జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఐదేళ్ళు గడిస్తే లేకపోతే జమినీ ఎన్నికలు వస్తే మళ్ళీ మనదే అధికారం వచ్చేస్తుంది అని చెప్పి ఒక భ్రమలో బతుకుతున్నారు. అదే భ్రమలోకి పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇప్పుడు జమినీ ఎన్నికలు వచ్చినా లేకపోతే ఐదు సంవత్సరాలు గడిచినా మనకి అధికారం రావాలంటే గనక, అసలు మనం రాజకీయంగా ఈ గేమ్లో ఉండాలి అంటే గనక, కనీసం అధికారం కాకపోయినా కొన్ని సీట్లు పెంచుకోవాలంటే గనక ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఐదు విషయాలపై కష్టపడాలి. ఆ ఐదు విషయాలపైన కష్టపడితేనే రాబోయే కాలంలో మనకు అధికారం వస్తుందా లేకపోతే సీట్లు పెరుగుతుందా అన్న విషయం తెలుస్తుంది. ఈ వీడియోలో ఆ ఐదు విషయాలు ఏంటో డిస్కస్ చేద్దాం. మీకు వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు తల్లితోని చెల్లితోని ఏదైతే విరోధం ఉందో అది ఖచ్చితంగా తొలగించుకోవాలి. ఎందుకంటే షర్మిల గారు సొంత అన్నని బయటకు వచ్చి విచ్చలవిడిగా విమర్శించడం జరుగుతుంది. ఇదే విధంగా కొనసాగితే కనుక గతంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారిని డ్యామేజ్ చేయడం జరిగింది. ఈ విధంగానే షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ వెళ్తుంటే కనుక అది జగన్మోహన్ రెడ్డి గారికి మరింత మైనస్గా మారిపోతుంది. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు తల్లిని చెల్లిని మధ్య రాజీ కుదుర్చుకోవటం కానీ, లేకపోతే వాళ్ళిద్దరినీ తిరిగి పార్టీలోకి తీసుకొస్తే కనుక ఈ సమస్య పూర్తిగా తొలగిపోయినట్టే. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారు దృష్టి పెట్టాల్సిన రెండో విషయం ఏంటంటే, కార్యకర్తల గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆలోచించాలి. ఎందుకంటే పార్టీ ఓడిపోయిన తర్వాత కార్యకర్తలు ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటారు ఏ పార్టీ వాళ్ళైనా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా వైసీపీ కార్యకర్తలు చాలా మంది ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత అయినా కనీసం వాళ్ళు చేసిన తప్పులేంటి, కార్యకర్తల విషయంలో వైసీపీ చేసిన తప్పులేంటి అని తెలుసుకుని కార్యకర్తలతో మమేకమయ్యి వాళ్ళకి కావాల్సిన అవసరాలేంటి, వాళ్ళ బాధలేంటి, వాళ్ళ కష్టాలేంటి, వాళ్ళు ఏమి ఆలోచిస్తున్నారో, వాళ్ళకి ఏం కావాలి అనే విషయాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాలి. అంతేగాని ఒక మీటింగ్ పెట్టి కార్యకర్తలను కూర్చోబెట్టి ఈయన ఏం చెప్పాలనుకుంటున్నాడో అది చెప్పేసి వెళ్ళిపోతే కనుక ఎటువంటి ఉపయోగం ఉండదు. కార్యకర్తలు మళ్ళీ నమ్మే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా కార్యకర్తలు బలంగా ఉన్నంతసేపు పార్టీ బలంగా ఉంటుంది. వైసీపీ ఇప్పుడు బలహీనంగా మారిపోవటానికి కారణం కార్యకర్తలు చెల్లాచెదరైపోవటమే. ఆ విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా కృషి చేయాలి. వైసీపీ కార్యకర్తలు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏ విధంగా కష్టపడ్డారో ఆ విధంగా కష్టపడే స్థితిలోకి మళ్ళీ వైసీపీ కార్యకర్తల్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావాలి. ఇక మూడో విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నిర్ణయాలు తీసుకుంటారో ఆ నిర్ణయాలు ఏకపక్షంగా ఉంటున్నాయని చెప్పి పార్టీలో ఉన్నటువంటి నాయకులు చాలా మంది వాదిస్తున్నారు. ఈవెన్ పార్టీలోంచి బయటకు వచ్చేసిన చాలా మంది నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ విమర్శలు చేసి బయటకు వచ్చేయడం జరుగుతుంది. నుండైనా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే నిర్ణయాలు పార్టీలో ఉన్నటువంటి మిగిలిన పెద్దలతో సంప్రదించి వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకుని ఆ తర్వాత ముందుకు వెళ్తే బాగుండు అని చెప్పి నా అభిప్రాయం. ఈ విషయం మీద మాత్రం చాలా మంది వైసీపీ నాయకులు ఆయన మీద నెగిటివిటీ చూపించడం జరిగింది. ఈ విషయాన్ని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు గమనించి ఆ తప్పుని రెక్టిఫై చేసుకుంటే పార్టీకి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇక నాలుగో పాయింట్ వచ్చేసి ప్రభుత్వాన్ని, ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడంలో తప్పులేదు. కానీ విమర్శించేటప్పుడు అవతల పార్టీని పూర్తిగా ఇరకాటంలో పాడేసేటట్టు ఉండాలి. ఏదో ఒక విమర్శ తీసుకొచ్చి ఉపయోగకరం లేని విమర్శ. ఇప్పుడు రైతులు పోరుబాట ఏదో కార్యక్రమం పెట్టారు, రైతులు అంత వ్యతిరేకత ఏమీ లేదే. లేకపోతే అమ్మఒడి పథకం అమ్మఒడి పథకం అంటున్నారు. అమ్మఒడి పథకం ప్రభుత్వం ఏమని ఏం చెప్పట్లేదే, ఇంకా వాళ్ళకి సమయం ఇద్దాం. ఇంకో విషయం ఏంటంటే మనం కూటమి ప్రభుత్వంపై ఏదైతే విమర్శలు చేస్తున్నామో, అంటే వైసీపీ వాళ్ళు ఏదైతే విమర్శలు చేస్తున్నారో ఆ విమర్శలు చేసే పర్సన్లో ఖచ్చితంగా సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళే ఉండాలి. లేకపోతే మనం ఏదైనా పిచ్చి పిచ్చి విమర్శలు చేసి వెళ్ళిపోతే కనుక కూటమి వాళ్ళు తిరిగి క్వశ్చన్ చేస్తే మనం సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉంటున్నాం. ఖచ్చితంగా సబ్జెక్ట్ ఉన్న నాయకుల్ని మనం పెంపొందించుకోవాలి. సబ్జెక్ట్ లేకపోతే కనుక ఎటువంటి ఉపయోగం ఉండదు. నాలుగు మొక్కలు బూతులు తిట్టేసి మాట్లాడేసి వెళ్ళిపోయే వాళ్ళను, లేకపోతే ఏదో ఒక వాగుడు వాగేసి వెళ్ళిపోయే వాళ్ళను పార్టీలోకి తీసుకుని వాళ్ళని ప్రెస్ ముందు కూర్చోబెట్టి మాట్లాడితే ఎటువంటి ఉపయోగం ఉండదు. సబ్జెక్ట్ ఉన్న నాయకులు వైసీపీలో ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు tdp లో కానీ జనసేనలో కానీ చూసుకుంటే సబ్జెక్ట్ ఉన్న నాయకులు చాలామంది ఉన్నారు, ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడగలుగుతారు, సమాధానం చెప్పగలుగుతారు. వైసీపీలో అలా ఎవరి పేర్లు చెప్పగలుగుతారు మీరు? పట్టుమని ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు కూడా మనం చెప్పలేం. అటువంటి పరిస్థితుల్లో వైసీపీ ఉంది. సబ్జెక్ట్ లేని నాయకులు లేకపోతే కనుక పార్టీకి భవిష్యత్తు ఉండదు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయమే. ఇక ఐదో విషయం వచ్చేసి ఇది మన చేతుల్లో లేదు, వైసీపీ చేతుల్లో లేదు. కాకపోతే అవకాశం దొరికినప్పుడు మనం ఆడుకోవచ్చు. ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో ఆ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి tdp జనసేన మధ్యన గొడవలు వస్తే గనక, ఆ రెండు రెండు కింద చీలిపోతే గనక వైసీపీ చాలా అనుకూలమైన పరిస్థితుల్లోకి వెళ్తుంది. ఆ అనుకూలమైన పరిస్థితుల్లో వైసీపీ ఏ విధంగా ఉపయోగించుకుంటుంది అనేదే ఇక్కడ పెద్ద గేమ్. ఇప్పుడు మనం ఏదైతే ఐదు విషయాల మీద డిస్కస్ చేసుకున్నామో ఈ ఐదు విషయాల మీద జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడితే కనుక వైసీపీ ఖచ్చితంగా మళ్ళీ తిరిగి గేమ్లోకి వస్తుంది.